ఇది ఉన్నది కాదు, ఇది జొన్న సొప్ప కొట్టి. ఇది రైచూర్ నుంచి వస్తాయి. ఇది జొన్న సొప్ప ఉంటాయి కాదు, అది చెట్టుకి ఈ మిషన్లో కట్ చేసి చాప్ చేసి చేసి అంటే దానికి కుట్టి అంటారు.
సార్.
సో ఇది జొన్న సొప్ప కొట్టి, కొట్టి అంటే ఇది చిన్న చిన్న ముక్కలు చేసినాం కాదు, అది కుట్టి అంటారు.
కట్ చేసిన దానికి కుట్టి.
ఓకే, ఇది ప్రజెంట్ అయితే సప్లయర్స్ ఎవరు ఉన్నారు దానికి నంబర్ కూడా కావాలంటే మేము ఇస్తాం, దానికి ఏం లేదు. కానీ డబ్బులు ఎవరికి అడ్వాన్స్ వేయకూడదు, కుట్టి వచ్చిన తర్వాత డబ్బులు పే చేయండి. ఓకే, ఆ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఒక బర్రె, పెద్ద బర్రె కూడా ఉంటే 4 to 5 kgs తింటాయి, దాన్ని ఎక్కువ తినదు. ఇది 4-5 kgs టైంకు వేయాలి. దానిపైన దానాలు వేయాలి. దానాల్లో ఏమున్నది మనకు పత్తి చెక్క ఉన్నది. ఇది టైంకు ఇదే ఒట్టిగా తీసుకోవాలి, 2 kgs. ఇది కందిపొట్టు ఉన్నది, ఇది కిలోన్నర తీసుకోవాలి. ఇది రెండు నానాలి, మార్నింగ్ నాని ఈవినింగ్ వేయాలి, ఈవినింగ్ నాని మార్నింగ్ వేయాలి, పాండి పిల్లప్పుడు. ఓకే, అది వేసినావు 4 kgs 5 kgs, ఇది 2 kgs, ఇది కిలోన్నర. ఓకే, దాని తర్వాత గోధుమల పొట్టు ఉన్నది. గోధుమల పొట్టు ఇది ఆ మేత వేసిన తర్వాత పైన ఇట్లా జల్లేయాలి, తినేస్తాయి, మొత్తం తినేస్తాయి. దాని తర్వాత ఏం మేత అవసరం లేదు, ఏ దానాలు ఏం అవసరం లేదు. ఇదే 4 వాడితే కూడా మీకు టైంకు 7 లీటర్స్ ఇచ్చే బర్రెలు మంచిగా ఇస్తాయి మీకు పాలు. మీకు ఎక్కువ 9 litres, 10 litres, 11 litres, 12 litres టైంకు ఇచ్చే బర్రెలు ఉంటే హాఫ్ కేజీస్ ఇది కందిపొట్టు ఎక్కువ చేయాలి, వేరేది ఏం ఎక్కువ చేయడానికి అవసరం లేదు. అప్పుడు ఇది 2 kgs, ఇది 2 kgs, అది కిలో కేజీ, 1 kgs టైంకు 4-5 kgs దానా వేస్తే అది 9 లీటర్స్ 10 లీటర్స్ బర్రెకి సరిపోతాయి.